నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. నల్గొండ కలెక్టరేట్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారి నామినేషన్లు స్వీకరిస్తుండగా ఈ రోజు ఒకరు నామినేషన్ దాఖలైంది. కాగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 12 జిల్లాల్లోని ఉపాధ్యాయులు పాల్గొననున్నారు. దీనికోసం ఆయా జిల్లాలో 200 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో మొత్తం 24,000 మంది ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పురుషులు 14,940 మంది కాగా మహిళలు 9,965 మంది ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ త్రిపాఠి మాట్లాడుతూ పోటీ చేయాలనుకున్న అభ్యర్థులందరూ నల్గొండ కలెక్టరేట్లో నామినేషన్స్ దాఖలు చేయాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మీడియాలో వార్తలను, ప్రకటనలను ఎప్పటికప్పుడు media certification and monitoring committee పరిశీలిస్తుందని తెలిపారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలకు సంబంధించిన నల్గొండ కలెక్టరేట్ ఆరో ఆఫీస్గా దీన్ని గుర్తించడం జరిగింది. అందులో ఈరోజు నామాంకన ప్రక్రియ మొదలు కావడంతో పాటు ఈరోజు MCMC media certification and monitoring committee కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎంసీఎంసీతో పాటు నామినేషన్ ప్రక్రియ గురించి కూడా ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ నామినేషన్లో భాగంగా మాకు ఒక నామినేషన్ వచ్చింది. దీంతో పాటు మేము నెక్స్ట్ 7th వరకు, మళ్ళీ 8th 9th public holidays తర్వాత 10th మాకు లాస్ట్ డేట్ ఉంటుంది. తర్వాత 13th.